Miriyampalli Veera Venkata Satyanarayana.
మీవేవండి?
ముందుకు రండి. బాలచంద్రుడు.
పక్కన.
మిరియాల వెంకటేశ్వర్లు.
ఉన్నాడు.
రండి. పోతుల మారుతి ప్రసాద్. చారి.
ఆనందంగా ఉంది. పేదవారి కళ్ళల్లో ఆనందాన్ని నింపడమే కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యంగా ముందుకు వెళ్తున్న పరిస్థితుల్లో ఈ యొక్క సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ని అందించడం అనేది చాలా ఆనందంగా, ఇంకా ఎందరో కూడా వాళ్ళ సహాయార్థం ఈ ప్రభుత్వం వారి వెంటనే నిలుస్తుంది అని చెప్పి ఆశ వ్యక్తం చేస్తూ ఉన్నారు. వారి మాటల్లోనే వారి ఆనందాన్ని మనం తెలుసుకొని కూడా తెలుసుకోవచ్చు, ఇక్కడే ఉన్నారు కాబట్టి. సో ఏదేమైనప్పటికీ ప్రజల కోసం, వారి అభివృద్ధి కోసం, వారి సంక్షేమం కోసం నిరంతరం పనిచేస్తున్న కూటమి ప్రభుత్వం, అదే స్ఫూర్తితో మా యొక్క నియోజకవర్గ స్థాయిలో మేము కూడా పనిచేస్తూ ముందుకు వెళ్తున్నాము. చాలా ఆనందంగా ఉంది.
రాష్ట్రంలో
రాష్ట్ర పరిస్థితి చాలా చాలా దారుణంగా ఉంది. ఒక్క సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్సే కాదండి, ఈరోజు మీరు ఏ సంక్షేమ పథకాన్ని తీసుకున్నా కూడా మరి 2000 నుంచి 4000 పెంచితే అదొక పెద్ద చరిత్ర. అదేవిధంగా ఈరోజు ప్రతి పిల్లవాడికి మీరు తల్లికి వందనం పథకం కింద ప్రతి పిల్లవాడికి 15,000 ఇవ్వడం అనేది అదొక చరిత్ర. అదేవిధంగా కేవలం గుంటలు పూడ్చుకోవడానికి కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించడం అదొక చరిత్ర. మరి స్కూళ్ళ మీద, అదేవిధంగా ఎన్నో ప్రభుత్వ కార్యాలయాల మీద అప్పులు పెట్టి ఎగబెట్టిన పరిస్థితుల్లో అప్పులన్నీ తీర్చుకోవడం ఇదొక చరిత్ర. సో ఇలాగా ఇచ్చిన హామీ ప్రకారం ప్రజల కోసం మేము ఉన్నామనే భరోసానిచ్చి మేము వచ్చినప్పుడు ఖచ్చితంగా వారి యొక్క నమ్మకాన్ని మేము నిలబెట్టుకునే బాధ్యత మా అందరికీ ఉంది. ఒక బాధ్యతాయుతమైన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారి దార్శనికత, నిబద్ధత దీనికి నిదర్శనం. అందులో భాగంగానే ఈరోజు నిజంగా పేదలకు ఒక పక్కన ఆరోగ్యశ్రీతో పాటు మెరుగైన వైద్యాన్ని అందిస్తూ ఆ బిల్స్ కూడా క్లియర్ చేస్తూ, మరి గత ప్రభుత్వం ఆ బిల్స్ కూడా బకాయిలు పెట్టి వెళ్ళిపోయిన పరిస్థితుల్లో అవి కూడా బ్యాచ్ల వారీగా, ఫేజుల వారీగా క్లియర్ చేసుకుంటూ వస్తున్నాము. అండ్ అదేవిధంగా ఈ సీఎంఆర్ఎఫ్ ఫండ్ కూడా మరి మీరు తీసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా మ్యాక్సిమం పాసిబుల్ అమౌంట్ని అందించడం కూడా చాలా చాలా ఆనందదాయకంగా ఉంది. కేవలం ఇది ఒక రెస్పాన్సిబుల్ గవర్నమెంట్కి, గుడ్ గవర్నెన్స్కి నిదర్శనంగా చెప్పుకోవచ్చు.